Welcome to M N R Telangana Telugu news.
M N R news. Hanamkonda జిల్లా పరకాల మున్సిపాలిటీలో పనిచేసే చుక్క కమల అనే పరిశుద్ధ కార్మికురాలపై ఇరవై వార్డుకు చెందిన శశిరేఖ అనే ఇద్దరు మహిళలు దాడికి పాల్పడ్డారు. కార్మికురాలు కమల మంచినీరు అడిగినందుకే గేటు తీస్తున్న క్రమంలో ఇద్దరు మహిళలు నానా దుర్భాషలాడుతూ పరిశుద్ధ కార్మికురాలు కమలపై దాడి చేసినట్లు బాధితురాలు వాపోయింది. అనునిత్యం పట్టణ పరిశుభ్రత కోసం పాటుపడే పారిశుద్ధ్య కార్మికురాలపై దాడికి పాల్పడితే ఊరుకునేదే లేదంటూ కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు పేర్కొన్నారు. వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలంటూ పరకాల మున్సిపాలిటీ పరిధిలోని పనిచేసే కార్మికులను డిమాండ్ చేశారు.
సారు, పరకాల మున్సిపాలిటీ పరిశుద్ధ కార్మికురాలను ఇరవై వార్డులో నాలుగు రోజులకు ఒకసారి ఆ గల్లీకి పోయి సాపు చేసేస్తా సార్. ఈరోజు ఈరోజు ఏం జరిగిందంటే, ఈ రోజు అట్లనే సాపు చేయడానికే పోయినా సారు. పోయి సాపు చేసిన తర్వాత కొన్ని మంచినీళ్ళు అడుగుతా అక్క అని లోపలికి ఇట్లా గేటు లోపలికి లే గేటు అట అని కొంచెం కాలు ఇట్లా వేసిన, కాలు ఇట్లా లోపలికి వేసిన వాళ్ళే ఎటత్తనవే ఎవరు మీరు అన్న వాళ్ళే ఇక సపరే కనుక మరి వచ్చి వేరే ప్లేస్లో వాళ్ళ ఇంకో అక్క దగ్గర పోయి అక్క మంచినీళ్ళు ఇవ్వమంటే ఇంకా ఆమె నీళ్ళు తీసుకురాలే. తీసుకురాకముందే ఈమె మీరు సఫాయి లంజలు బజార్ లంజలే, మీరు మాదిగ లంజలే, మా ఇంటికి ఎందుకు వచ్చినవే, నేను ఎవరు తోలిండే, ఏ దొంగ లంజ నువ్వు దేనికి వచ్చినవే, ఎవరు తోలిండే, ఏ మిండరు తోలిండే నిన్ను, ఏ మొగుడు తోలిండే నిన్ను, ఏ లంజ తోలిండే, ఏ లంజ కూడా తోలిండే, సఫాయి లంజలు మాదిగ లంజలే మీరు, నువ్వు ఎందుకు వచ్చినావు మా ఇంటికంటే, అమ్మ నీ మంచిళ్ళు అడగడానికి వచ్చినా నేను పోతాను చేయని వెనుకో మరి వచ్చే వరకే నా ఇంటికల పట్టింది గుంజి వాళ్ళ గేటు కొట్టింది అయ్యా. వాళ్ళ గేటు కొట్టి నన్ను ఇక కథ కింద కింద పడ్డా లేచి మళ్ళీ తన దండం పెడితే నేను ఏమనలేదా, నేను మంచిళ్ళకి వచ్చిన పోతానని మళ్ళీ వచ్చిన వచ్చిన వాళ్ళు మళ్ళీ రెక్కబట్టి గుంజి అంగిబట్టి గుంజి ఛాతిలో గుద్దింది సారు, ఛాతిలో గుద్దింది. నాకు ఎటు మెసలత్తలేదు, తలకాయంత మంట మండుతుంది. ఈ యొక్క సఫాయి వాళ్ళకు మేము పొద్దుగల నాలుగు గంటలు వేసి వచ్చి వాడలన్నీ క్లీన్ చేసే వాళ్ళం, మా మీద ఇంత అది చేసింది కాబట్టి ఆమె మీద మాకు తగిన చర్య తీసుకోవాలి. ఎవరు శశిరేఖ మీద ఏది పల్లవైన శశిరేఖ శశి రేఖ ఇద్దరు అక్క జనాలు వాళ్ళు రామన్న బిడ్డ ఇరవయో వార్డులో నాలుగు రోజులకు ఒకసారి నేను వాళ్ళ గల్లీకి పరిశుద్ధంగా చెత్త లేకుండా చెత్త లే చెట్టు లేకుండా కుప్పలు ఎత్తిపోస్తా. నాలుగు రోజులకు ఒకసారి పోయి వాళ్ళ పని చేసేస్తా. ఏ గల్లీకైనా చెత్త ఉండద్దు, నాది వాడ నాది వాడ, ఇది ఎలాంటి గలీజ్గా ఉండద్దు, నేను ఉన్నంతసేపు నా ఇల్లు ఎట్టున్నదో ఆ వాడ అట్టుండాలని నేను పోయి చేసేయడానికి పోతే నాకు ఈ రోజు అన్యాయం జరిగింది సార్. నన్ను ఎట్లా పడితే అట్లనే కొట్టింది, వచ్చి కేసు పెట్టినాం. దయచేసి నన్ను కరుణించి మా సిబ్బందిని కరుణించి మళ్ళీ సిబ్బందికి ఎట్లాంటి ఇట్లాంటి జరగకుండా మాకు ఆమె మీద మంచి చర్య తీసుకోవాలన్న యొక్క మనవి సారు. న్యాయం జరగాల మాకు, సఫాయి సిబ్బందికి న్యాయం జరగాల. పెద్దలారా అందరు న్యాయం చేయండి మాకు దయచేసి. మీ పరిశుద్ధ కార్మికులు మమ్మల్ని కరుణించండి మీరు.
ఇరవై వార్డులో పొద్దున్నే ఎర్లీగా మున్సిపాలిటీ సిబ్బంది మా కార్మికురాలు ఆ వార్డులో గల్లీలో చెత్త దుబ్బ కొట్టుకుంటూ వెళ్తుంది. వెళ్ళిన క్రమంలో ఆమెకు దాహం వేసి పల్లెబోయిన రామన్న అనే వాళ్ళ ఇంటికి దాహం నీళ్ళకు అడగడానికి గేట్ తీసి ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అయ్యే టైంలో వారి ఇద్దరి కూతుర్లు వచ్చి, ఎవతివే నువ్వు, మీరు మాదిగలు, సఫాయి లంజలు, మీరు మా ఇంటికి రావద్దు, మీరు ఎందుకు వస్తున్నారు, మీరు మా ఇంటికి రావద్దు లంజ, చాలా చాలా చెడ్డ మాటలు మాట్లాడుతూ ఆ మా సిబ్బందిపై చాలా కఠినంగా కొట్టిండు. కొట్టిన వెంటనే ఆమె కూడా మాకు మా సిబ్బందికి మా ఇన్ఛార్జ్ మా సార్కు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మేము వెంటనే పోలీస్ స్టేషన్లకు వచ్చి ఫిర్యాదు చేసినాం. దయచేసి మీడియా మిత్రులు కానీ పోలీసు అధికారులు కానీ మా మా పారిశుద్ధ కార్మికుల సిబ్బందిపై ఇలా తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ పాదాభివందనం చేస్తూ మాకు తగిన న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఒకటే కోరుకునేది ఏంటంటే ఎప్పుడైనా కానీ ఎక్కడైనా మా పారిశుద్ధ కార్మికులను ఎవరు కూడా ఎలాంటి దూషించవద్దు, కొట్టవద్దు. మరి ముఖ్యంగా ఎందుకు అనంటే మేము పొద్దుగాల తల్లిదండ్రులను భార్య పిల్లలను విడిచిపెట్టి నాలుగున్నరకు నాలుగు గంటలకే మేము పొద్దున్నే ఉన్నాం. మీ బాధలు మీ బాధ్యతలు మేము ఎత్తుకొని మేము చేస్తున్నాం. కాబట్టి మీరు మీడియా మిత్రులైనా కానీ పోలీసు పోలీసు అధికారులైనా కానీ మా పారిశుద్ధ సిబ్బందిని మీరు కనికరించి మాపై న్యాయం చేయాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ వందనాలు.
Welcome to M N R Telangana Telugu news.